యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దేవాలమ్మ నాగారంలోని పురాతనమైన రామాలయంలో 6 సీసీ కెమెరాలు ప్రారంభించిన Choutuppal ACP CI Rachakonda commissioner Yadadri DCP ఆదేశాల మేరకు చౌటుప్పల్ మండల దేవాలమ్మ నాగారంలో పురాతనమైన రామాలయంలో న్యూస్ ల్యాబ్ సహకారంతో 6 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసుతో సమానమని, రెప్పపాటున జరిగే నేరాలను సీసీ కెమెరాలు గుర్తిస్తాయి. రోజుకు 24 గంటల పాటు పనిచేస్తాయని, సీసీ కెమెరాల వల్ల ఇన్వెస్టిగేషన్ క్రైమ్ కేసులలో చాలా కేసులు సీసీ కెమెరాలు ఉపయోగపడతాయి. గతంలో పులిగొండలో ఒక మర్డర్ కేసును సీసీ కెమెరాలతో గుర్తించడం జరిగిందని అన్నారు. సీసీటీవీ ఆధారంగా చాలా కేసులను గుర్తించడం జరిగిందని, ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసుకోవాలని, గ్రామాలలో పరిశ్రమలుంటే సిఎస్ఆర్ ఫండ్తో ఏర్పాటు చేసుకోవాలని ఏసీపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో నో స్లాబ్ యాజమాన్యంతో పాటు స్థానిక సీఐ పాల్గొన్నారు.
ఇది కొంచెం ఇది అడ్డం ఉంది సార్. ఇది ఈ పోల్ అడ్డం ఉంది సార్.
ఈడ ఇటు పెడితే అయిపోతుంది.
కొంచెం
వేరే కవర్ అవుతుంది మనకి.
Sir, one second.
Thank
ఈ జాఫర్గూడలో గోశాల ఉంది సార్. ఈ జాఫర్గూడలో గోశాల ఉంది.
ఒక ఆవు తెచ్చి జియో ట్యాగ్ చేయించేసి ఈరోజు దాంట్లో ఇన్స్టాల్ చేసిన ఈరోజు దాంట్లో రాదు. ఏం కదా పైసలు యూటీ ప్లేస్ లా కాటన్ తెచ్చిన ఉపయోగపడతాయి.
సార్, ముందుకు రండి సార్, ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి సార్.
అవునా కదా?
సార్, దగ్గరకు రండి సార్.
ఇవన్నీ తీసుకుపోయాడు మళ్ళీ పడేసలేవి. అవి ఇట్లన్నా వాడుకుంటాం కదా ఇస్తే. ఇప్పుడు నాకు
సార్ పోచంపల్లి అంటే పోయినాం సార్ మేము. అవి లేవు, చిన్నగా ఉన్నాయి ఇల్లే కదా సార్ అవి.
మా గౌరవనీయులైన కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆదేశాల మేరకు మరియు డీసీపీ ఆదేశాల మేరకు ఈ డి నగరంలో పురాతన రామాలయంలో నోసిల్ ల్యాబ్ వాళ్ళ సహకారంతో ఈ రామాలయంలో ఒక 6 సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. దానికి మానిటర్ కూడా వాళ్ళు ల్యాబ్ వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు అనేది ఒక సీసీ కెమెరా ఒక 100 మంది కానిస్టేబుల్ తోటి సమానం. మనము ఒక మానవ మాత్రుడు ఎల్లప్పుడూ ఎన్ని 24/7 కూడా అలర్ట్ ఉండలేడు కాబట్టి మనం ఇప్పుడు రెప్పపాటులో కూడా నేరాలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సీసీ కెమెరా అనేది ఈ 24/7 ఎప్పుడు నిఘా ఆ ఏరియాలో ఎక్కడైతే ఇన్స్టాల్ చేస్తామో ఆ ఏరియాలో నిఘా ఉంటుంది. మాకు ఇన్వెస్టిగేషన్లో కానీ ఎవరైనా చిల్లర చేష్టలు ఏమన్నా పిల్లలు కానీ ఏమైనా చేసినా కానీ ఇన్వెస్టిగేషన్ల క్రైమ్స్లో కూడా మాకు చాలా ఉపయోగపడుతుంది. ఈ సీసీటీవీ కెమెరా ద్వారా మేము చాలా అనేకమైన కేసెస్ కూడా ఇది డిటెక్ట్ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్యనే ఇది వలిగొండలో ఒక మర్డర్ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ 2 కిలోల గోల్డ్ ఈ దాబాల దగ్గర పోయిన చౌటుప్పల్ మండలంలో 2 కిలోల గోల్డ్ పోయిన కేసు కూడా ఓన్లీ సీసీటీవీ ఆధారంగానే డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రతి గ్రామంలో, ప్రతి ఇంపార్టెంట్ కూడలిలో, మెయిన్ చౌరస్తాలలో, ప్రతి విలేజ్లో విలేజ్ వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు ఒక సొసైటీగా ఫామ్ అయ్యి వాళ్ళు ప్రతి విలేజ్లో సీసీటీవీలు కెమెరాలు పెట్టుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. అలాగే ఆ విలేజ్ పరిధిలో ఉన్న ఏదైనా కంపెనీలు ఉన్న సిఎస్ఆర్ ఫండ్ తోటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేటట్లు విలేజ్ అందరూ విలేజర్స్ కమిటీ ఫామ్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank.